జంబూల గంబ ఆ పక్క ఈ పక్క ఏ పక్కో చూసి పరుగు పరుగున పరిగెత్తుకుంటూ ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ వారి కార్యక్రమంలోకి వెళ్తా. చూడవయ్యా ప్రకాష్ రాజ్, నువ్వైనా చెప్పురాదు.
చాలా బాగా చూశారు ఈరోజు. అందుకే ఏమంటే మనమందరం కూడా ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ వారి మంచి కార్యక్రమంలోకి వస్తున్నాం. ఏమయ్యా నందా, నందా ఒక్కసారి నువ్వైనా చెప్పు. సిద్ధు సిద్ధార్థరాయ్ కాదు, నందా, నందా ఇక్కడ ఉన్నది.
ఓ సిద్ధు సిద్ధార్థరాయ్ మేము అందరం తెలుసా.
ఈరోజు మరి కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం, సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం ఈనాటి కార్యక్రమంలో. ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ మరి గారు, గోపాల్ రెడ్డి గారు అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన శుభ సందర్భంగా రఘునాథ్ రెడ్డి సార్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. కోడుమూరు నాయకులు మరి మీనాక్షి నాయుడు గారికి కూడా ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా మరొకసారి స్వాగతం, సుస్వాగతం. 2 నిమిషాలు మన కార్యక్రమానికి వస్తూ ఉన్నట్టుగా గౌరవనీయ పెద్దలు ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ గౌరవ మేనేజింగ్ డైరెక్టర్ గారు, గౌరవ CEO గారు 30 సెకండ్లలో శుభ చేస్తున్నారండి. కేవలం 30 సెకండ్లలో మన కార్యక్రమానికి వచ్చేస్తున్నారు.
మన కార్యక్రమానికి వచ్చేసేయండి. ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్. ఒక్కసారిగా గట్టిగా గట్టిగా.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాక్టర్ సుమన్. ఈ రోజు ఆదోనిలో ఉన్నాను. సో ఈ రోజు ముందుగా ఆదోనికి రావడం చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ఈ సైడ్ ఏరియాలో ఎక్కువ మాకు షూటింగ్స్ జరగదు. కానీ ఇక్కడ అభిమానులు చాలా మంది ఉంటారు, అన్ని హీరోలు ఉంటారు. కలవడానికి వాళ్ళు సిటీకి వచ్చి మమ్మల్ని కలవాలంటే చాలా ప్రాబ్లమ్స్. బట్ మేము ఇక్కడ రావాలంటే మాకు లొకేషన్స్ లేవు. అలాంటి సందర్భంలో ఈ రోజు ఎద్దుల గార్మెంట్స్ వాళ్ళ అవుట్లెట్ ఆల్రెడీ నేను 4 చేశాను, నాలుగు చేశాను. ఇది నేను ఎందుకు వచ్చానంటే ముఖ్యంగా ఒక మంచి వ్యక్తి మహేశ్వర్ రెడ్డి గారు కోడుమూరులో వెంకటేశ్వర స్వామి మళ్ళీ పునర్నిర్మాణం చేసినప్పుడు నన్ను పిలిచారు. ఆయన భక్తి ప్రజలకు సేవ చేయాలని. తర్వాత అప్పుడే నాకు చెప్పారు, ఎంతో మంది అన్ఎంప్లాయిడ్ పీపుల్ కి ఎంప్లాయ్మెంట్ దొరుకుతున్నట్టు నేను వ్యాపారాలు ఆలోచిస్తున్నాను సార్ అన్నారు. మంచి వ్యాపారాలు అన్నారు. సో ఈ ఎద్దుల గార్మెంట్స్ విషయంలో ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే ప్రతి మనిషికి ఏంటంటే ఒక చాయిస్ ఉంటుంది, మనకు ఆ బ్రాండ్ కావాలి, ఈ బ్రాండ్ కావాలి, ఆ బ్రాండ్ కావాలని. అయితే ఇక్కడ ఏంటంటే అన్ని బ్రాండ్లు, మాక్సిమం అన్ని బ్రాండ్లు 31 బ్రాండ్లు ఒకే షాప్ లో. మీరు మళ్ళీ వేరే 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 షాప్కి వెళ్ళాల్సిన పని లేదు. ఇది జనరల్ గా ఏంటంటే సిటీలో ఇలాంటివి ఉంటాయి, కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. కానీ ఇలాంటి చోట్ల చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. మరి ఆయన ఆలోచనకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. సో మీకు ఎటువంటి క్వాలిటీ, ఎటువంటి మీకు ఫ్రాంచైజ్, ఎటువంటి మీకు బ్రాండ్ ఉన్న కావాల్సి వస్తే ముఖ్యంగా inner wear, outer wear, ladies కూడా ఇక్కడ అన్ని దొరుకుతాయి. మంచి రేటు, మంచి రీజనబుల్ రేటు, చాలా మంచి అంటే ప్రిపరేషన్ నాకు తెలిసిన వరకు చాలా మంచి ఇది ఉంది. సో ముందుగా ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకి ఆ విధంగా ఉపయోగపడాలి. అదే మాదిరిగా ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయాలి. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రం, దేశం అంతా ఏంటంటే ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం. ప్రతి ఒక్కరు ఏంటంటే అన్ఎంప్లాయీస్ చాలా మంది తిరుగుతున్నారు, చదువుకున్న వాళ్ళు చాలా మందికి ఎంప్లాయ్మెంట్ లేదు. అలాంటి విషయంలో మహేష్ గారు చాలా ఒక గొప్ప విషయం చేశారు. ముందు దానికి ధన్యవాదాలు చెప్తూ, మరి ఒక వ్యాపారం ఎదగాలంటే దానికి ముఖ్యంగా కావాల్సింది మన వర్కర్స్, స్టాఫ్. అలాగే మంచి స్టాఫ్ దొరకడంతో ఏంటంటే ఆయన నమ్ముకొని ఇన్ని అవుట్లెట్స్, ఇంకా చాలా అవుట్లెట్స్ ఉన్నాయి, అవన్నీ చేస్తున్నాం. సో ఆయన మొత్తానికి ఆయన ఒక ఆలోచనకి, ఆయన శ్రమకి, ఆయన ఫ్యామిలీ వాళ్ళు కూడా ఆయనతో పాటు సపోర్ట్ ఇచ్చినందుకు మీరందరూ సపోర్ట్ ఇచ్చి ఈ ఎద్దుల గార్మెంట్స్ మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. ఇంకా వేరియస్ వేరే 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 అంటే స్టెప్ బై స్టెప్ గా వేరే వేరే ఆయన గార్మెంట్స్ విషయంలో ఆయన మంచి పేరు రావాలి. ఇంకా ఇది ఒకటే కాకుండా ఇంకా వేరే వ్యాపారాలు కూడా, అంటే ముఖ్యంగా ఎందుకు నేను చెప్తున్నా అంటే ఎంప్లాయ్మెంట్ విషయంలో ఆయన శాయశక్తి మీద ఆయన చేసి చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తే ఆ ఆశీర్వాదాలు ఆయనకి ఆయన కుటుంబంపై ఉండాలి. సో ఆ విధంగా ఈ రోజు నేను వచ్చున్నాను, చాలా సంతోషం. చాలా మంది ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు కూడా ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా వచ్చున్నారు, చాలా మంది విఐపీస్ వచ్చున్నారు. సో వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ మరోసారి ఆ భగవంతుడి ఆశీర్వాదాలు, మీ ఆశీర్వాదంతో ఎద్దుల గార్మెంట్స్ మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. మహేష్ గారి పేరు ఇంకా మంచి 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 వ్యాపారాల్లో ఆయనకి మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
తోసిపుచ్చారు. ప్రస్తుతానికి ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. మీ ధోరణికి బాధపడ్డారా లేకపోతే ఎన్డీలో చేరితే బాగుండాలని మేము
నేను చిన్నప్పుడు ఎంజిఆర్ గారు అంటే తమిళనాడులో పుట్టి పెరిగాను. ఎంజిఆర్ గారు అంటే actor turned politician turned CM. ఆయన టైం నుంచి నేను రాజకీయం ఏంటంటే నేను చూస్తూనే ఉన్నాను. అయితే తర్వాత నాకు రాజకీయంలో పెద్ద ఇంట్రెస్ట్ లేదు. యాక్టింగ్ ఛాన్స్ వచ్చింది, యాక్టింగ్ లో ఫుల్ గా దూరిపోయాను. దాని తర్వాత నేను ఇటు ఆంధ్ర షిఫ్ట్ అయిన తర్వాత మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు బ్రదర్ నారా రామ్మూర్తి నాయుడు అప్పుడు ఎలక్షన్, అప్పుడు టీడీపీ బీజేపీ కాంబినేషన్ అప్పుడే, అంటే వాజ్పేయి గారు అప్పుడు ప్రధానమంత్రి, మీరు రావాలండి మీరు పనిచేయాలని చెప్పడు నేను వెళ్ళి కలిశాను. అప్పుడే టికెట్ మీకు కావాలని అడిగారు. కాబట్టి నాకు టికెట్ ఉద్దేశం కాదు సార్, ఒక మంచి వ్యక్తి, ఒక మంచి విజన్ ఉంది. ఈరోజు హైదరాబాద్ డెవలప్ అవడానికి కారణం ఏంటంటే ఆయన విజన్, ఆయన ఐడియాస్. సో దానికి నేను తోడుగా ఉంటాను, అన్ని చోట్ల అభివృద్ధి జరగాలని చెప్పేసి క్యాంపెయినింగ్ చేశాను. అయితే క్యాంపెయినింగ్ చేసేటప్పుడు అప్పుడు ఏంటంటే నక్సలిజం ఉంది, ఫ్యాక్షనిజం ఉంది, టెర్రరిజం ఉంది, కమ్యూనిజం ఉంది. ఫ్యాక్షనిజం అనేది రాయలసీమ బెల్ట్ మీ అందరికీ తెలుసు. అలాగే వచ్చి కమ్యూనిజం వచ్చేటప్పటికి విజయవాడలో నెహ్రూ అంటే రాజశేఖర్ నెహ్రూ, తర్వాత రంగా గారు బ్యాచ్. అలాగే మరి తెలంగాణ సైడ్ చూస్తే మొత్తం నక్సలిజం భయంకరంగా ఉండేది, బాంబ్ బ్లాస్టులు అది ఇది ఉండేది. ఆ టైంలోనే నేను క్యాంపెయిన్కి వెళ్ళాను, ఆ టైంలోనే నేను పనిచేశాను. దాని తర్వాత ఏంటంటే దురదృష్టం ఏంటంటే రెండు పార్టీలు ఓడిపోయింది. నేను తర్వాత నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను వెళ్ళిపోయాను. దాని తర్వాత ఇంక అలాగే కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. ఈ మధ్య ఏంటంటే మొన్న వైఎస్ఆర్సీపీ నుంచి నాకు ఆఫర్ ఇచ్చారు, రాజమండ్రి ఆఫర్ ఇచ్చారు. అయితే రాజమండ్రి అనేది ఆంధ్ర అవుతుంది, నేనేమో తెలంగాణ ఉంటున్నాను, పైగా టైం కావాలి, చాలా షార్ట్ టైం ఇచ్చారు. సో డెఫినెట్ గా నేను న్యాయం చేయలేను అనే ఉద్దేశంతో నేను దాన్ని తిరస్కరించాను. సరే, ప్రజల నిర్ణయం మనం ఒప్పుకోవాలి. మనం అనుకుంది వేరే, ప్రజలు అనుకుంది వేరే. అందులో ఈసారి చాలా మంచి మెజారిటీ, అంటే అన్ని చోట్ల 40,000 50,000 మెజారిటీ. ఎంపీలు వైజాగ్ ఎంపీ బాలకృష్ణ గారు అల్లుడు 5.5 lakhs majority. అంటే జనాల్లో అంత మార్పు వచ్చింది. సో ఎక్కడ ప్రాబ్లమ్ ఏమిటో తెలియదు. ఏది ఏమైనా ఇప్పుడు కూటమి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, మన ఏంటంటే ఇక్కడ ఒకటి ఆలోచించాలంటే రాష్ట్రాన్ని కాపాడాలి, దేశాన్ని కాపాడాలి. దేశాన్ని కాపాడడానికి మోడీ గారే. ఎందుకంటే మనం ఇక్కడ కూర్చుంటే మనకు తెలియదు. వెళ్ళండి ఒక టూర్ కాశ్మీర్కి వెళ్ళండి, రోజు ఏ నిమిషం ఎక్కడ షూట్అవుట్ జరుగుతుంది, ఏ నిమిషం ఏం బాంబు పేలుతుందో తెలియదు. ఎంతో మంది సైనికులు చనిపోతున్నారు. మనం ఇక్కడ హాయిగా జల్సా చేస్తున్నాం, గొడవ కూడా చేస్తున్నాం. అది చూస్తుంటే మోడీ గారే మనం కాపాడారు, మోడీ గారే ఉండాలి. ఇండియా డెవలప్ అవడానికి మోడీ గారే. Modi only can modify India. రాష్ట్రానికి వస్తే ఎంతో మంది ఉన్నారు సీఎంలు, వాళ్ళ వాళ్ళ అంటే ఐడియాలజీలు ఉంటాయి. ప్రజలు ఈసారి ఏంటంటే ఒక కాంబినేషన్ లో చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారిని సెలెక్ట్ చేశారు. మొన్న అందరి మినిస్టర్ సెలెక్ట్ అయ్యింది, పోర్ట్ఫోలియో ఇచ్చారు. అన్ని మంచి జరగాలి, డెవలప్మెంట్ జరగాలి. ముఖ్యంగా ఆంధ్ర ఏంటంటే ఈ 5 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఆ వెనక్కి వెళ్ళిన 5 సంవత్సరాలు ఈ సంవత్సరం 5 సంవత్సరాలు పూర్తి చేస్తూ వచ్చే 5 సంవత్సరం కూడా ఇక్కడే ముందే దాన్ని పునాది వేసి, ముఖ్యంగా ఫస్ట్ వచ్చేసి ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం అది ముందు క్లియర్ చేయాలి. దాని తర్వాత అభివృద్ధి అంటే ఐటీసీ, ఇంతకుముందు IT, అలాగే వచ్చేసి ఇండస్ట్రీస్ అంటే ఎక్కువ చదువు లేని వారికి ఫ్యాక్టరీలు, దాని తర్వాత ఇంకా విద్య, వైద్య, వ్యవసాయం. వ్యవసాయం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఎంతో మంది వ్యవసాయం మన అమరావతి క్యాపిటల్ కోసం వాళ్ళు త్యాగం చేశారు. రియల్ ఎస్టేట్ పెరిగింది. మళ్ళీ సడన్ గా వైజాగ్ అన్నప్పుడు అది డౌన్ అయింది. ఇప్పుడు మళ్ళీ అమరావతిని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆయన మళ్ళీ ఇప్పుడు తీర్చిదిద్ది అది ఒక క్యాపిటల్ గా, ఒక కాస్మోపాలిటన్ సిటీగా అది చేసి ఎంతో మంది అక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మంచి జరగాలి, మేలు జరగాలి. ఎందుకంటే ఇందాక కూడా చెప్పాను, నేను ఈ రోజు ఇంత ఒక స్టార్ స్టేటస్ నాకు వచ్చింది తెలుగు వాళ్ళ వల్ల. పుట్టింది పెరిగింది హీరో అయింది తమిళనాడు, ఎన్నో భాషలు చేశాను, కానీ ఒక స్టార్ స్టేటస్ నాకు వచ్చింది తెలుగు వాళ్ళు. సో తెలుగు వాళ్ళు ఎక్కడైనా సరే బాగుండాలన్న ఉద్దేశంతో ఎక్కడ మేలు జరుగుతుందో వాళ్ళకి నా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది, వాళ్ళు బాగుంటారు.
సార్, సినీ నటుడు పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ స్థాయి నుండి పవర్ షేర్ వరకు ఎదిగారు. ఒక సినీ నటుడుగా ఆయన ప్రస్థానం మీ రాజకీయాల్లో ఎలా ఉంది? ప్రజలకు ఏం ఆయన చెప్పిన మాటలు నెరవేర్చే అవకాశం ఉందా?
చాలా మంది ఏమన్నారంటే సినిమా వాళ్ళు రాజకీయాల్లో రావడం ఏంటి, సినిమా వాళ్ళు రాజకీయాల్లో రావచ్చా, వాళ్ళకి పర్మిషన్ ఉందా, వాళ్ళకి నాలెడ్జ్ ఉందా అని ఒక ప్రశ్న అడిగారు. దీనికి నేను చాలాసార్లు చెప్పాను, ఉందని చెప్పాను. ఈ రోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆ ప్రశ్నకి జవాబు ఇచ్చేసారు, ప్రజలు ఆయన సెలెక్ట్ చేశారు. ఇప్పుడు ఆయనకు వచ్చేసి నాలెడ్జ్ ఉందా లేదా అని కాదు, వాళ్ళకి కావాల్సిన ఒక లీడర్. ఆయన ఎన్నో మీటింగ్లు ఆయన మనసులో ఉన్న విషయాలు ఆయన చెప్పారు. ఆయనకి నాలెడ్జ్ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని పోర్ట్ఫోలియో ఇచ్చారు. ఆ పోర్ట్ఫోలియో అన్ని సక్రమంగా జరగాలి, విజయం సాధించాలి. అదే మాదిరిగా సినిమా వాళ్ళని అండర్ ఎస్టిమేట్ చేయవద్దండి. సినిమా వాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయవచ్చు, జరగవచ్చు అని ఎన్టీఆర్ గారు తెలుగులో పోనీ ఎన్టీఆర్ గారు ప్రూవ్ చేశారు, ఎంతో మంది ప్రూవ్ చేశారు. సో అదే మాదిరిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఒక మంచి పేరు ఆయనకి రావాలి. ఆయన ఏది పోర్ట్ఫోలియో వేసి ఇచ్చారో అది బాగా చేసి అందరికి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సుమన్ గారు రాబోయే రోజుల్లో రాజకీయాలు ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
ఏమో చెప్పలేమండి, ఇంకా చాలా చోట్ల అంటే ఇంకా 2 years తర్వాత ఎలక్షన్ ఉంది, అంటే వాతావరణం ఎలా ఉంది చూడాలి. నాకు ఒకటే అండి, దేశంలో దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం దృష్టిలో పెట్టుకొని నేను పనిచేస్తున్నాను. ఎందుకంటే దేశం సేఫ్ గా ఉంటేనే రాష్ట్రాలు సేఫ్ గా ఉంటాయి. సో రెండింటిని చూసుకొని నేను చేస్తున్నాను. భవిష్యత్తులో ఏదైనా ఉండొచ్చు, ఇప్పుడే నేనేం చెప్పలేను. Okay, thank you.
Thank you so much.
Chiranjeevi party.
Private limited నామకరణంతో మేము చైన్ స్టోర్స్ ఓపెన్ చేస్తున్నాం. దాంతోపాటు ఈ స్టోర్స్ ఓపెన్ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక చిన్న కాన్సెప్ట్ మేము తీసుకెళ్ళగలుగుతున్నాం. ఏంటంటే రాజీ పడవద్దు. ఆ రాజీ పడవద్దు అనే కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ ఉండే బట్టల్లో మాత్రం ఏమవుతుందంటే ఏ వ్యక్తికి ఏదైతే ఇష్టం ఉందో అదే బట్టల కంపెనీని మాత్రమే ఇక్కడ అమ్ముతారు. వేరే స్టోర్లకు మనం వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఒక కంపెనీ కొనాలని కోరుకుంటే ఇంకొక అక్కడ ఉన్న సేల్స్ ఆఫీసర్స్ వేరే కంపెనీ అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మన దాంట్లో మాత్రం ఎక్కడైనా సరే ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ లో చైన్ స్టోర్స్ లో నంద్యాల కావచ్చు, గద్వాల కావచ్చు, వనపర్తి కావచ్చు, పత్తికొండ కావచ్చు, రేపు భవిష్యత్తులో మంగళవారం రోజు పత్తికొండ ఓపెన్ చేయబోతున్నాం. ఇక్కడ ఆదోనిలో కానీ ఇటువంటి 40 స్టోర్లు ఓపెన్ చేయబోతున్నాం. ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో 40 స్టోర్లు కూడా అన్న చేతులుగా మనం చేయబోతున్నాం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి పాత్ర అంటే వెంకటేశ్వర స్వామి ఇక్కడికి మనకి దగ్గరికి వచ్చాడు ఇక్కడికి. అలాగే చాలా thank you అన్నగారు. అన్నగారు అన్నమయ్య చిత్రంలో అద్భుతంగా నటించారు. మన దేవస్థానానికి మంచి భక్తుడు కోడుమూరికి. అన్నగారి చేతుల మీదుగా మేము మన ఇతర కడల వ్యవస్థ అంతా తీసుకెళ్తున్నాం. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతకి ఉపాధి చూపించాలనే కోరిక. మా దగ్గర దాదాపు 250 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. దాన్ని మేము భవిష్యత్ కాలంలో 1.5 సంవత్సరంలోపు 500 మంది ఎంప్లాయ్మెంట్ మనం చేయబోతున్నాం. ఎక్కడ మా స్టోర్ ఓపెన్ చేసినా కూడా మీకు ఇక్కడ చూసిన స్టోర్ లో 9 మంది ఉన్నారు. వాళ్ళంతా ఆధునిక వాస్తవ్యులే, చదువుకున్న పిల్లలే. వాళ్ళకి మంచి జీతాలు ఇస్తూ ఇక్కడ మేము అక్కడ పెట్టుకున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే స్థానికతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మనం చేస్తున్నాం. ఇంత మంచి కార్యక్రమానికి వచ్చే ప్రతి ఒక్కరికి గారికి, అన్నగారి శ్రీకాంత్ అన్న గారికి, అలాగే ఎమ్మెల్యే గారు పార్థసారథి గారికి, మల్లప్ప గారికి, మరియు మీనాక్షి అన్న గారు కూడా వచ్చారు ఇక్కడికి. అలాగే పాత్రికేయ సోదరులు అందరూ వచ్చారు. మీ అందరూ ముఖ్యంగా తెలియజేస్తున్నాం ఏంటంటే మీరు ఎవరైనా కానీ మీకు సంబంధించిన పిల్లలు వాళ్ళు అట్లా ఉంటే కూడా, చదువుకున్న పిల్లలు ఉంటే, వాళ్ళు ఎక్కడైనా పనిచేసిన కోరిక వాళ్ళు ఉంటే మమ్మల్ని కలవండి. ఎద్దుల సూర్యారెడ్డి, ఎద్దుల సత్యారెడ్డి, ఎవరైనా మమ్మల్ని ఎద్దుల మహేష్ కలవండి. కలిసి ఆ పిల్లలకి ఉపాధి చూపించే బాధ్యత మేము తీసుకుంటాం. అలా దాని నుంచి మనం అందరం కలిసి ఉందామనే చిన్న కాన్సెప్ట్ ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. Thank you నగర్, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు. Thank you. Next కూడా అలా అతి త్వరలో అంటే 25వ తారీఖు మనం అందరం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ఆహ్వానం. మంగళవారం రోజు పత్తికొండ గ్రామంలో మనం అలాగే అన్న శ్రీకాంత్ అన్న, అలాగే సుమన్ గారు, అలాగే అక్కడ ఉన్న స్థానికుల అందరి ఆధ్వర్యంలో మనం అక్కడ స్టోర్ ఓపెన్ చేయబోతున్నాం మంగళవారం రోజు. కాబట్టి మీరు కూడా అక్కడ రండి, మన స్టోర్ లో ఒకసారి వచ్చి విజిట్ చేయండి. Thank you అన్నగారు, thank you very much.
మనందరూ కూడా నిరంతరం అభిమానించే హీరో సుమన్ గారు ఆదోనికి రావడం మనకి ఎంతో సంతోషం. ఆదోని ప్రజల తరఫున హీరో సుమన్ గారికి స్వాగతం పలుకుతా ఉన్నాను. సార్, మీలాంటి గొప్ప వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే పర్సన్స్ ప్రజలకు కూడా చాలా అవసరం. ఒకటిసారి ఏదో షాప్ ఓపెనింగ్కి వచ్చారు, మళ్ళీ వచ్చే వచ్చే సందర్భాల్లో ఆదోనిలో ప్రజల కోసం మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం. ప్రజలకు ఉపయోగపడే ఎన్నో రకాల కార్యక్రమాల్లో మీరు కూడా వ్యక్తిగతంగా పాల్గొనాలని మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటా ఉన్నాం. తప్పనిసరిగా మేమందరూ అభిమానించే హీరో మీరు. మీరందరూ కూడా ప్రజల తరఫున ప్రజల కోసం అప్పుడప్పుడు ఆదోనికి రావాల్సిందిగా ఆదోని ప్రజల నుంచి మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం సార్. తప్పనిసరిగా రాబోయే కార్యక్రమాల్లో మీరు కూడా ఉంటారని, ఆదోని ప్రజలతో మమేకమవుతారని, ఆదోని ప్రజల్లో ఒకరుగా మీరు కూడా ఆశీస్సులు పొందుతారని మేము సదా భావిస్తూ సెలవు తీసుకుంటాను సార్. నమస్కారం.
అందరికీ ఒకటి చెప్తానండి, మీ అందరి వల్లనే నేను, మీకోసం నేను ఎప్పుడూ ఉంటాను. మీ వల్లనే నేను ఈరోజు అన్నమయ్య సినిమా కానీ ఎన్ని సినిమాలు కానీ మీ వల్లనే నేను మీకోసం ఎప్పుడైనా ఉంటాను. మంచి కార్యక్రమాలు ఉంటే తప్పకుండా నాకు ముందే చెప్తే తప్పకుండా వస్తాను. మీకు అన్ని విషయాలు నేను సహకరిస్తాను. Thank you అండి.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.